Hi guys, Mahesh friends, DSCకి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో మనకు రావడం జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకు వెబ్సైట్లో కొన్ని చేంజెస్ అనేవి రావడం జరిగింది. చూడండి, లాస్ట్ కాలంలో మనకు DSC 2018 PGT, TGT, art, drawing, craft and music సంబంధించి జోన్స్ వారీగా ఆప్షన్స్ అనేవి కొత్తగా ఇచ్చారు. ఓకే, క్లిక్ here అని ఉంది కదా, సో దాన్ని మనం ఒకసారి క్లిక్ చేద్దాం. సో నెక్స్ట్ అనేది మనకు పేజ్ అనేది ఈ విధంగా మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకే, వెబ్సైట్ అనేది మనకు బాగానే వర్క్ అవుతుంది, మనకు ఏమి స్లో అయితే అవడం లేదు. ఇక్కడ జస్ట్ చూడండి, మనకి హాల్ టికెట్ నెంబర్ని, డేట్ ఆఫ్ బర్త్ని, ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీని అయితే క్లిక్ చేయాలి. అప్పుడు మనకు మన యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు పోస్టుల వారీగా మీరు ఏదైతే జోన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క జోన్స్ని మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా ఇంతవరకు ఎవరికి రాలేదు. బట్ ఏంటంటే మీరు ఏదైతే జోన్ ఉన్నదో ఆ యొక్క జోన్ని మీరు ఆప్షనల్గా సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి వీరైతే ఇక్కడ సమాచారం అయితే ఇస్తూ ఉన్నారు. ఓకే, సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మనకు ఇందాక చెప్పినట్లుగా సో ఆర్ట్ కానీ క్రాఫ్ట్ కానీ మ్యూజిక్ సంబంధించి కానీ ఇలా ఎవరైనా సరే ఖచ్చితంగా వీటికి సంబంధించి త్వరగా అప్లై చేయండి. Okay, so thank you, thanks for watching this video. తప్పకుండా ముఖ్యమైన అప్డేట్ ఏదైనా వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా అందించడం అయితే జరుగుతుంది. ప్లీజ్ కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ చేయండి. Thank you.